హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఈ వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలుండే వరగులతో మనం కర్డ్ రైస్ని అలాగే పాలక్ ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. అంతకంటే ముందు మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాసు వరగులు తీసుకుంటున్నానండి. గ్లాసుకి సమాటంగా ఉండాలి పైన. ఇలా ఒక గ్లాస్ తీసుకున్నాక మనం ఈ వరగుల్ని బాగా కడగాలి. బాగా కడిగి ఎనిమిది గంటలు ఖచ్చితంగా నానబెట్టాలండి. చూస్తున్నారు కదా, ఎనిమిది గంటల తర్వాత మనం ఇప్పుడు ఉడికించుకోవాలండి. ఇప్పుడు నానబెట్టుకున్న మిల్లెట్ని మనం కుక్కర్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం కుక్కర్లోకి తీసుకున్న తర్వాత రుచికి సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ దాకా ఉప్పు వేసి ఇప్పుడు మూత పెట్టి మనం ఒక రెండు విజిల్స్ పెట్టించుకోవాలండి. ఇలా రెండు విజిల్స్ పెట్టాక ఇవి అచ్చం రైస్ లాగానే ఉంటాయండి, కాకపోతే ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది వీటిలో. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. మనం వేడివేడిగా ఉన్నప్పుడు పెరుగు కలిపితే అది పాయిజన్ అయిపోతుందండి. సో కంప్లీట్గా చల్లారాక పెరుగు కలుపుకోవాలి. ఇప్పుడు మనం పోపు ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ రెండు స్పూన్ల దాకా నూనె వేస్తున్నాను. అలాగే పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక క్యాషూని అలాగే ద్రాక్షను కూడా వేసి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగాక ఒక ఆనియన్ని కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక రెండు నుంచి మూడు ఎండుమిర్చిని కూడా వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు వేయించుకోవాలి. ఇలా వేగాక ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఇప్పుడు ఉప్పును కూడా వేసి అలాగే కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు వేయించుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు వరగులు బాగా చల్లారిపోయాయండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక రెండున్నర కప్పు దాకా పెరుగు వేస్తున్నాను. అలాగే ఒక కప్పు దాకా నీళ్లు కూడా వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మీరు కావాలి అనుకుంటే పెరుగుకు బదులు మజ్జిగ కూడా వేసుకోవచ్చు. నాకు ఇక్కడ నేను ఇంకొక కప్పు నీళ్లు కూడా వేస్తున్నానండి. మీరు ఈ స్టేజ్లో మజ్జిగ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేశాక ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపును కూడా దాంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేశాక ఇలా బాగా మిక్స్ చేసుకుంటే కర్డ్ రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పాలక్ ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక హాఫ్ కట్ట సన్నగా తరిగి పెట్టుకున్నానండి పాలకూరని. అలాగే ఒకటి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ. నేను ఇక్కడ ఆరు గుడ్లు వేస్తున్నానండి. మాకు నలుగురికి ఆరు గుడ్లు వేస్తున్నాను. ఇలా గుడ్లన్నీ కొట్టి వేసుకున్నాక ఇప్పుడు half spoon garam masala, half spoon మిరప్పొడి, కొంచెం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఈ స్టేజ్లో మీరు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా పాలకూర అంతటినీ కూడా ఎగ్లో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఆమ్లెట్ వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి పైన చూపిస్తున్న విధంగా ఆమ్లెట్ని వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయకండి, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ కూడా వేసానండి పైన. ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే మనం ఆమ్లెట్ని ఫ్రై అవ్వనివ్వాలి. చూస్తున్నారు కదా, కింద బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మరో ఒక నిమిషం పాటు మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. గ్రీన్స్ అంటే కొంతమంది పిల్లలకు నచ్చదు కదా, సో ఆమ్లెట్లో ఇలా కలిపి వేశారు అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. పొట్టకు కూడా చాలా హాయిగా అనిపిస్తుందండి ఈ కర్డ్ రైస్, అలాగే palak omlet కూడా. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.